హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక పెద్ద చేప గురించి తెలుసుకుందాము. ఈ చేపను తేల అంటారు. ఏరియా ఏదైనా సరే పేరు ఒక్కటే దీనికి. అంటే కొన్ని కొన్ని చేపల్ని కొన్ని కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఈ చేపని ఎక్కడైనా సరే ఒకే పేరుతో పిలుస్తారు, తేల అంటారు. ఇది ఏడు కేజీలన్నర వెయిట్ ఉంది. టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఈ చేపను ఎక్కువగా ఫ్రైకి వాడతారు, ఫ్రైకి మంచి టేస్ట్ ఉంటుంది. అట్లాగే ఎండు చేపకు కూడా ఎక్కువ వాడతారు దీన్ని, చాలా బాగుంటుంది ఎండు చేప కూడా.
ఏం మా అది పొట్ట?
తేల చేపలో వేస్ట్ చాలా తక్కువ పోతుంది, మీట్ ఎక్కువ వస్తుంది. ఈ చేపలో సెంటర్ ముళ్ళు ఒక్కటే, సింగిల్ ముళ్ళు. ఫ్రైకి మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్రై కన్నా కూడా ఎండు చేప చాలా రుచిగా ఉంటుంది. మేము ఎండు చేపను బాగా లైక్ చేస్తాము. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండు చేపల ఈ చేప బాగా లైక్ చేస్తారు. మనకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్లో చేపల ఫ్రై వేయాలి అనుకుంటే ఇలాంటి చేపను సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే వీటిలో చిన్న సైజు ఉంటుంది, కానాగంతల సైజు. ఆ సైజు చేపలు మనకి కేజీ కేవలం ఎనభై రూపాయలకే దొరుకుతాయి. అదే కానాగంతలు అయితే మనకి నూట అరవై ఆ రేంజ్లో దొరుకుతాయి. దానికన్నా కూడా తక్కువ కాస్ట్ ఇది. అట్లాగే టేస్ట్ కూడా ఇంచుమించు రెండు ఒకేలా ఉంటాయి కానాగంతలు ఇవి. ఈ చేప మనకి కేజీ మూడు వందల ఇరవై రూపాయలు పడింది. మనకి క్లీన్ చేసి కటింగ్ చేసినందుకు కేజీకి ముప్పై రూపాయలు, అంటే కేజీ మనకి మూడు వందల యాభై రూపాయలు పడ్డట్టు. ఈ అంకుల్ గారి పేరు సాయిబాబు, నిజాంపట్నం హార్బర్లో ఉంటారు. చేపలు కటింగ్ క్లీనింగ్ చాలా నీట్గా చాలా బాగా చేస్తారు, చేపల ముక్కలు పాడవకుండా. మీరు ఎప్పుడైనా నిజాంపట్నంలో చేపలు కొంటే అంకుల్ దగ్గర చేయించుకోండి, చాలా నీట్గా చేస్తారు.
ఇది తేల
ఆ,
బోన్లెస్ సూపర్గా ఉంటుంది. అది
ఆ,
ఫ్రైకి కానీ కర్రీకి కానీ బాగుంటుంది.
ఆ.
ఇది కిలో మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది.
మూడు యాభై.
రేట్ రేట్ తక్కువ, టేస్ట్ ఎక్కువ.
ఉమ్.
టేస్ట్ పెద్దగా పోదు,
వేస్ట్ పోదా?
టేస్ట్ పెద్దగా పోదు, తక్కువ పోయింది.
ఉమ్.
రాయి తెచ్చుకుంటా
స్కిన్లెస్సా?
రాగితే
ఏమోయా స్కిన్లెస్సా? ఎందుకని స్కిన్లెస్ చేస్తున్నా?
సింగిల్స్ అయితే బాగుంటుంది. సింగిల్స్ చేస్తే బ్లాక్ కనపడకుండా ఉంటుంది.
బ్లాక్ కనబడకుండా ఉండిద్దానా?
బ్లాక్ కనపడకుండా బాగుంటుంది. కొన్ని చేపలాగా ఉంటుంది, కొన్ని చేపలాగా ఉంటుంది.
పండు చేపలానా? బావా ఒక ముక్క ఎత్తుకెళ్తే కూర సరిపోద్ది అనుకుంటా.
సరిపోద్ది, సరిపోద్ది ఫ్రై ఫుల్.
సరిపోయింది.
ఫ్రైకి
కూరగాయలు బాగుంటుంది మాయా.
కూర బాగుండిద్ది అంటావా?
కూర ఎట్లా కొద్దిగా ఉంటుంది కానీ ఫుల్ ఫ్రై బాగుంటుంది. పచ్చడి పచ్చడి అంటున్నారు చూసావా, పచ్చడికి ఫుల్ గండేసిన చేప అయితే పచ్చడికి అసలు ముక్క ఇల్లిపోదు.
పచ్చడా?
తేల అంటారండి ఇది ఇక్కడ నిజాంపట్నం రేవు జట్టీలో. అది వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో ఉంటుంది. ఫ్రైకి అయితే వరల్డ్ సూపర్ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. హార్ట్ కూడా చాలా మంచిది.
ఓకే.